గో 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 గోవింద నీలీల బాగుందా, లోకాన చింతలేని ఒక్క ప్రాణి ఉంటుందా? గో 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 గోవింద ఏమైనా బాగుందా, శోకాన లైఫ్ నేను ఈదలేను గోవిందా. నీకు తెలియంది జరుగుద్దా, నువ్వు చూడంది అవ్వుద్దా, ఆరోగ్యం బాగోలేక చూపు మందగించిందా? గో గోవింద వింద గో గోవింద వింద గో గోవింద వింద గోవింద. డబ్బుంటే టైం ఉండదు, టైం ఉంటే డబ్బుండదు, రెండు ఉంటే ఆనందముండదు. లవ్ ఉంటే పెళ్ళుండదు, పెళ్ళుంటే లవ్ ఉండదు, రెండు ఉంటే ఆ అందముండదు. రాతలు రాసే బ్రహ్మ జాబుకే పార్ట్ టైం చేసావా, గీతలు చెరిపే భూతనాదికే ఫుల్ టైం ఇచ్చావా, గడప దాటి నోడి లైఫ్ గండంగా మార్చావా? గో గోవింద వింద గో గోవింద వింద గో గోవింద వింద గోవింద. ఆసుంటే శ్వాసుండదు, శ్వాసుంటే ఆసుండదు, రెండు ఉంటే ఆ లక్ష్యముండదు. దమ్ముంటే బుర్రుండదు, బుర్రుంటే దమ్ముండదు, రెండు ఉంటే ఆ మంచి ఉండదు. రాజును చేసి కలిగారికి ఈ లోకం ఇచ్చావా, పాపం మోసే భూతల్లికే భారాన్ని దించావా, మనిషి లైఫ్కేమో నువ్వు కక్షేమో కట్టావా? గో గోవింద వింద గో గోవింద వింద గో గోవింద వింద గోవింద.